హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మార్నింగ్ అయితే చాలు వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. నైట్ ఎప్పుడో పడుతుంది, మళ్ళీ మార్నింగ్ అలానే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే మాత్రం కొంచెం కష్టం కదా. మా అమ్మ అయితే కుంపటి రాజేసింది, అది తడకుండా పలక కింద అయితే పెట్టేసింది. ఇంకా ఈరోజు హాస్పిటల్కి కూడా వెళ్ళాలి కదా, సో అందుకే వంట చాలా త్వరగా స్టార్ట్ చేసేసింది. నా కోసం కంది చారు చేయాలనుకుని కంది నీళ్ళు అయితే తీసి పక్కన పెట్టింది. కందిపప్పు ఉడకపెట్టుకొని ఆ నీటిని తీసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పిప్పలగడ్డని వేసేసి అయితే వేడి నీళ్ళు అయితే మరిగించింది. ఇంకొక పథ్యం రెసిపీ ఏంటంటే చింతపండు పిక్కచారు అనమాట. చింతపండుని ఫస్ట్ పొయ్యి దగ్గర కాల్చేసి తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి, డైరెక్ట్గా కాకుండా. నువ్వుల నూనె వేసుకొని అందులోనే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనం కాల్చి పెట్టుకున్న చింతపిక్కను కూడా ఇందులో వేసేసుకొని మరిగించుకుంటే చింతపిక్క చారు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇందులోనే పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని బాగా తెల్లేంత వరకు ఉంచుకోవాలి. ఇదంతా పుల్లగా ఉండదు. అలాగే నార్మల్ పిక్చర్ మనం చేసుకుంటాం కదా, అలా కాదనమాట. కాల్చుకొని చేసుకుంటాం కాబట్టి బాలింతలకు మంచిది. వేడివేడిగా ఉన్నప్పుడు అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా వ్యూస్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.